నమస్కారం. మాటలను బట్టి మనుషులను నిజంగా అంచనా వెయ్యగలమా?
ఆహ్, ఇది చాలా పెద్ద ప్రశ్న.
అవును. అంటే పైకి కనిపించే మాటల వెనుక అసలు స్వభావం ఎలా తెలుస్తుంది? ఈరోజు మన విశ్లేషణలో కొన్ని వందల ఏళ్ల క్రితం వేమన చెప్పిన ఒక చిన్న పద్యం ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం.
చాలా ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే మనం బ్రతికేది మాటల ప్రపంచంలో కదా. సోషల్ మీడియా నుండి ఆఫీస్ మీటింగ్ల వరకు అంతా మాటలే.
కరెక్ట్. అందుకే ఈరోజు మనం ఒకే ఒక మూలంపై దృష్టి సారిస్తున్నాం. ఇది యూట్యూబ్లోని టూ నియాక్స్ ఛానల్ నుండి వచ్చిన వేమన పద్యం, దాని వివరణ.
మనందరికీ చిన్నప్పటినుంచి తెలిసిన పద్యమే.
అవును. కాని దాన్ని ఈ ఆధునిక ప్రపంచపు అద్దంలోంచి చూస్తే ఎలాంటి కొత్త అర్థాలు కనిపిస్తాయో చూద్దాం. ముందుగా ఆ పద్యాన్ని ఒకసారి పూర్తిగా గుర్తు చేసుకుందాం. అల్పుడెప్పుడు బల్కు ఆడంబలముగాను,
సజ్జనుండు బల్కున్ చల్లగాను,
కంచుమ్రోగునట్లు కనకంబుగున.
విశ్వదాభిరామ వినురవేమ.
చాలా సరళమైన పదాలు.
కానీ ఒక రకంగా చెప్పాలంటే సమాజపు సైకాలజీ మొత్తం ఇందులో ఇమిడిచారు వేమన.
సరే, అయితే దీని విడమరి చూద్దామా?
తప్పకుండా. మొదటి లైన్ నుంచే మొదలు పెడదాం.
అల్పుడెప్పుడు బల్కు ఆడంబరముగాను. ఆ వీడియోలో అల్పుడు అంటే తక్కువ బుద్ధిగలవాడు అని చాలా సూటిగా చెప్పారు.
అవును.
కాని నాకొచ్చిన సందేహమేంటంటే, తక్కువ బుద్ధి అంటే కేవలం తెలివితేటలు తక్కువ అని అనుకోవాలా, లేక వేరే అర్థముందా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడ తక్కువ బుద్ధి అంటే ఐక్యూ తక్కువగా ఉండటం కాదు. బహుశా లోతైన జ్ఞానం లేకపోవడం, ఆత్మవిశ్వాసం కొరవడటం.
అంటే తన పరిమితులు తనకు తెలియకపోవడం లాంటిదా?
సరిగ్గా. ఒక రకంగా చెప్పాలంటే లోపలంతా ఖాళీగా ఉండటం. అందుకే మన మూలంలో చెప్పినట్లు అలాంటివాడు ఎప్పుడునూ గొప్పలు చెప్పుతూ బడబడా వాగుతాడు.
అంటే ఆ లోపలున్న శూన్యాన్ని బయటకొచ్చే శబ్దంతో కప్పిపుచ్చాలని ప్రయత్నిస్తాడు.
ఖచ్చితంగా. అది ఒక డిఫెన్స్ మెకానిజం. తన బలహీనత బయటపడకూడదని మాటలనే ఒక కవచంగా వాడుకుంటాడు.
నిజమే. వారి మాటల్లో తరచుగా నేను, నాకు, నా వల్ల అనే పదాలు
ఎక్కువగా వినిపిస్తాయి. అవును.
వాళ్ళు చెప్పే విషయాలకన్నా తమను తాము ప్రదర్శించుకోవాలనే తాపత్రమే ఎక్కువగా ఉంటుంది.
కరెక్ట్. తమకు నిజంగా విషయం తెలియదని ఇతరులు గ్రహించకూడదనే ఒక భయం వాళ్ల ప్రతి మాటలోనూ కనిపిస్తుంది. ఇది వేమన గమనించిన మానవ మనస్తత్వంలోని ఒక కీలకాంశం.
మీరు చెప్పింది నిజమే. కాని ఇక్కడే నాకో సందేహం వస్తోంది. ఆడంబరం వెనుక ఎప్పుడూ అభద్రతే ఉంటుందా? కొంతమంది వ్యక్తిత్వమే అలా ఉండొచ్చు కదా. వాళ్ళు చాలా ఉత్సాహంగా, ఎమోషనల్గా మాట్లాడతారు. మంచి మాటకారితనం ఉన్నవారిని కూడా మనం అల్పుడు అని పొరబడే ప్రమాదం లేదా?
చాలా మంచి పాయింట్లేవనెత్తారు. ఇది చాలా సూక్ష్మమైన తేడా.
అవును.
ఉత్సాహంగా ఒక అభిరుచితో మాట్లాడటానికి, ఆడంబరంగా గొప్పలు చెప్పుకోవడానికి మధ్య ఒక సన్నని గీత ఉంది. ఆ తేడాను మనం మాటల వెనుకున్న ఉద్దేశంలో, అంటే ఇంటెంట్లో గమనించాలి.
ఇంటెంట్.
అవును.
ఒక మంచి వక్త ఒక విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పడానికి తన శక్తిని వాడితే, అల్పుడు తన గురించి తాను గొప్పగా చెప్పుకోవడానికి శక్తిని వాడతాడు. ఒకరి లక్ష్యం జ్ఞానాన్ని పంచటం, మరొకరి లక్ష్యం అహాన్ని పెంచుకోవటం.
అంటే మాటల కంటెంట్ కన్నా దాని వెనుకున్న ఇంటెంట్ ముఖ్యమంటారు.
సరిగ్గా. ఈ రోజుల్లో మనం దీన్ని సోషల్ మీడియాలో చాలా స్పష్టంగా చూడొచ్చు.
అవును.
ప్రతిదాని మీద అభిప్రాయం చెప్పేయాలి, ప్రతి చర్చలోనూ దూరిపోవాలి. సైలెంట్గా ఉంటే మనం ఉనికిలో లేనట్టు ఫీలయ్యే పరిస్థితి. ఆ ఖాళీని నింపడానికే చాలామంది అనవసరమైన శబ్దం చేస్తుంటారు. వేమన చెప్పిన అల్పుడు ఈ ఆధునిక డిజిటల్ యుగంలో ప్రతి చోట కనిపిస్తాడు.
ఆ మొదటి లైన్లోనే ఎంత సైకాలజీ ఉందో! అది అల్పుడి కథ. మరి దీనికి పూర్తి వ్యతిరేకంగా ఆత్మవిశ్వాసంతో నిండు కుండలా ఉండే సజ్జనుడి గురించి వేమనేమంటున్నారో చూద్దాం.
సరే.
రెండో లైన్, సజ్జనుండు బల్కు చల్లగాను. ఇక్కడ సజ్జనుడు అంటే మంచి బుద్ధిగలవాడు అని మన మూలం చెబుతోంది. కాని అసలు మ్యాజిక్ అంతా ఆ చల్లగాను అనే పదంలో ఉంది కదా, దాని అర్థమేమిటి?
చల్లగాను అనేది కేవలం నెమ్మదిగా మాట్లాడటం కాదు. అదొక మానసిక స్థితికి ప్రతిరూపం. ప్రశాంతత, నియంత్రణ, స్పష్టత.
వీటన్నిటి కలయిక.
అవును. వివరణలో ఇంకో మాట కూడా ఉంది, తగినంతనే మాట్లాడతాడు. ఇది చాలా కీలకం. అంటే మాటల వాడకంలో ఒక పొదుపరితనం, ఒక క్రమశిక్షణ.
అంటే ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో వారికి తెలుసు.
కరెక్ట్. వారి ప్రతి మాటకు ఒక బరువు, ఒక విలువ ఉంటాయి. అనవసరమైన ఆవేశానికి, ఆర్భాటానికి వారి మాటల్లో తావుండదు.
ఇది వినడానికి చాలా ఆదర్శంగా ఉంది. కాని ఆచరణలో సాధ్యమేనా? ఈ రోజుల్లో మనం బతుకుతున్నది అటెన్షన్ ఎకానమీలో.
నిజమే.
ఎవరైతే గట్టిగా అరుస్తారో వాళ్ల వైపే అందరూ చూస్తారు. ఇలాంటి పోటీ ప్రపంచంలో మౌనంగా, ప్రశాంతంగా ఉండే సజ్జనుడు వెనుకబడిపోయే ప్రమాదం లేదా? వాళ్ల విలువను ఎవరు గుర్తిస్తారు?
ఇది ఈనాటి తరానికి ఎదురయ్యే అతిపెద్ద సవాలు. మీరు చెప్పింది వాస్తవం. పైపై మెరుగులకే ప్రాధాన్యత పెరిగింది.
మరి
కానీ మనం ఒక విషయాన్ని గమనించాలి. నిరంతరం శబ్దం చేసేవాళ్లు మన అటెన్షన్ను గెలుచుకోవచ్చు, కానీ మన ట్రస్ట్ను, మన రెస్పెక్ట్ను గెలుచుకోలేరు.
మంచి పాయింట్.
సజ్జనుడు అరుదుగా మాట్లాడొచ్చు, కాని మాట్లాడినప్పుడు అందరూ వింటారు. ఎందుకంటే వారి మాటల్లో అనవసరమైన చెత్త ఉండదు, కేవలం సారం మాత్రమే ఉంటుంది.
ఒక మీటింగ్లో గంటసేపు వాదించేవాళ్లకన్నా చివరి 5 నిమిషాలు మాట్లాడి సమస్యకు పరిష్కారం చెప్పే వ్యక్తికి ఎక్కువ విలువ ఉంటుంది.
ఖచ్చితంగా. అది క్వాలిటీ వర్సెస్ క్వాంటిటీ లాంటిది.
అంతేనా?
అంతేకాదు, మౌనంగా ఉండి ఇతరులు చెప్పేది వినడానికి కూడా చాలా ఆత్మవిశ్వాసం కావాలి. ప్రతిదానికి స్పందించాల్సిన అవసరం లేదని తెలియడమే నిజమైన పరిణతికి చిహ్నం.
తమ విలువ తమకు తెలుసు కాబట్టి దాన్ని ప్రతిసారీ మాటల ద్వారా నిరూపించుకోవాల్సిన అవసరం వారికి ఉండదు.
అంటే వారి మౌనం బలహీనత కాదు, అది వారి బలం.
సరిగ్గా. అల్పుడు తన అభద్రతను మాటలతో కప్పుకుంటే, సజ్జనుడు తన ఆత్మవిశ్వాసాన్ని మౌనంతో ప్రదర్శిస్తాడు.
అద్భుతం. ఈ రెండు వ్యతిరేక చిత్రాలను వేమన కేవలం రెండు లైన్లలో గీశారు. కాని ఈ పద్యంలో అందరినీ ఆకట్టుకునే అంశం అసలు పంచ్లైన్ మూడో లైన్లో ఉంది.
అవును, కంచు మ్రోగునట్లు కనకంబుగున.
ఈ పోలికే వేమన చెప్పాలనుకున్న భావాన్ని మెదడులో ముద్ర వేసేలా చేస్తుంది.
ఇది ఒక సామాన్య సత్యాన్ని అద్భుతమైన ఉపమానంతో వివరించడం. కంచు, బంగారం ఈ రెండింటి భౌతిక లక్షణాలను వేమన ఎంత గొప్పగా వాడుకున్నారో చూడండి.
మన మూలంలో చెప్పినట్టు కంచు మోగినట్లు బంగారము మ్రోగదు కదా.
ఇది సైన్స్. కంచు అనేది ఒక మిశ్రమలోహం, దాని సాంద్రత తక్కువ. అందుకే దాన్ని కుడితే పెద్ద శబ్దమొస్తుంది, చాలా దూరం ప్రతిధ్వనిస్తుంది.
కాని బంగారం?
బంగారం అత్యంత విలువైన, సాంద్రమైన, స్వచ్ఛమైన లోహం. దానిని తడితే పెద్ద శబ్దం రాదు, ఒక నిగూఢమైన, మందమైన చప్పుడు మాత్రమే వస్తుంది.
ఈ లోహాలను మనుషులతో పోల్చడం నిజంగా వేమన మేధస్సుకు నిదర్శనం. అల్పుడు కంచులాంటివాడు.
ఎక్కువ. తన ఉనికిని చాటుకోవడానికి నిరంతరం మోగుతూనే ఉంటాడు.
మరోవైపు సజ్జనుడు బంగారం లాంటివాడు, అత్యంత విలువైనవాడు, కాని నిశ్శబ్దంగా నిగర్వంగా ఉంటాడు.
అంతే. దాని విలువ దాని స్వభావంలోనే ఉంది. అది అరిచి లోకానికి చెప్పనవసరం లేదు.
ఈ పోలిక ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం దేనికైనా విలువను ఎలా అంచనా వెయ్యాలి?
అవును, కేవలం పైకి కనిపించే శబ్దాన్ని, ప్రచారాన్ని చూసి మోసపోవద్దని వేమన పరోక్షంగా హెచ్చరిస్తున్నారు. అసలైన సారాన్ని, నిశ్శబ్దంగా ఉన్న విలువను గుర్తించగలగాలి.
ఈ కంచు బంగారం పోలిక ఈ రోజుల్లో ఎక్కడ కనిపిస్తుంది? కొన్ని ఆధునిక ఉదాహరణలు చెప్పగలరా?
ఓ, ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు ఇంటర్నెట్లో క్లిక్ బైట్ హెడ్లైన్స్ తీసుకోండి.
అవును అవును.
ఇది చూస్తే షాక్ అవుతారు లాంటి శీర్షికలు కంచులాంటివి. పెద్ద శబ్దం చేస్తాయి, మన అటెన్షన్ లాగుతాయి. కాని లోపలికి వెళ్తే విషయమేమీ ఉండదు.
ఖాళీగా ఉంటుంది.
అదే ఒక లోతైన, బాగా పరిశోధన చేసి రాసిన ఆర్టికల్ బంగారం లాంటిది. అది నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ చదివిన వారికి విలువనిస్తుంది.
మంచి పోలిక. ఇంకేమైనా?
ఈ రోజుల్లో బ్రాండింగ్, మార్కెటింగ్ ప్రపంచం మొత్తం ఈ కంచు సూత్రం మీదే నడుస్తోందనిపిస్తోంది. పైపై మెరుగులకు, ఆర్పాటాలకే ఎక్కువ విలువ.
నిజమే.
కాని అసలైన నాణ్యత, అసలైన విలువ తరచుగా ప్రచారం చేసుకోవు. ఇక్కడే మనకు ధర్మసందేహం ఎదురవుతోంది.
ఏంటది?
వేమన చెప్పిన ఈ సూత్రం ఈ బ్రాండింగ్ యుగంలో ఇంకా పనిచేస్తుందా? లేక కంచులా మోగడమే విజయానికి కొత్త మార్గంగా మారిందా?
బహుశా అల్పుడు ఆర్భాటమే ఈ రోజుల్లో ఒక వ్యూహంగా పనిచేస్తుందేమో.
ఇది చాలా కీలకమైన ప్రశ్న. అంటే విజయవంతం కావాలంటే కాస్త కంచు లక్షణాలు అలవర్చుకోవాలా?
అది స్వల్పకాలిక విజయానికి దారితీయొచ్చు. శబ్దం చేయడం ద్వారా త్వరగా అందరి దృష్టిలో పడొచ్చు. కాని అది నిలబడదు.
ఎందుకు?
కంచు శబ్దం కొద్దిసేపే ఉంటుంది, కాని బంగారం విలువ శాశ్వతమైనది. ఆర్భాటంతో సంపాదించుకున్న పేరు ఒక చిన్న తప్పుతో మాయమైపోవచ్చు.
అయితే నమ్మకం, గౌరవం అనేవి?
అవి నిశ్శబ్దంగా కాలక్రమేణా నిర్మించబడతాయి. అవి బంగారంలాగే స్థిరంగా ఉంటాయి. కాబట్టి కంచు వ్యూహం తక్షణ గుర్తింపునివ్వొచ్చు, కానీ కనకం స్వభావం దీర్ఘకాలిక విజయాన్నిస్తుంది.
మొత్తం మీద ఈ సంభాషణను ముగింపు వైపుకు తీసుకొస్తే మనం మొదలుపెట్టిన ప్రశ్నకు సమాధానం దొరికినట్లేనా? మాటలను బట్టి మనుషులను అంచనా వేయొచ్చా?
వెయ్యొచ్చు, కానీ కేవలం మాటల శబ్దాన్ని బట్టి కాదు, మాటల వెనుక ఉన్న నిశ్శబ్దాన్ని బట్టి, వాటిలోని సారాన్ని బట్టి.
అంటే ఈ పద్యం మనకు ఒక ఫిల్టర్ని ఇస్తోంది.
కరెక్ట్. మన చుట్టూ ఉన్న మాటల సముద్రంలో ఏవి కంచు శబ్దాలో, ఏవి కనకపు విలువో గుర్తించడానికి ఇది సహాయపడుతుంది.
వ్యక్తిత్వ వికాస పుస్తకాలు వందల పేజీలలో చెప్పే విషయాన్ని వేమన కొన్ని వందలేళ్ల క్రితమే 4 వాక్యాల్లో చెప్పేశారు.
అవును, అసలైన విలువ ఆర్భాటంగా తన ఉనికిని చాటుకోవాల్సిన అవసరం లేదని, కాని శూన్యత తరచుగా పెద్ద శబ్దాల వెనుక దాక్కుంటుందని చెప్పడమే దీని సారాంశం.
ఇది కేవలం తెలుగువారికి మాత్రమే కాదు.
కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని కాలాల్లోనూ వర్తించే ఒక సార్వత్రిక సత్యం. అందుకే vemana padyalu కాలంతో సంబంధం లేకుండా నిత్యనూతనంగా ఉంటాయి.
ఇది ఇతరులను అంచనా వేయడానికి ఒక సాధనం మాత్రమే కాదు.
మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి ఒక అద్దం కూడా.
ఆడంబరంగా మాట్లాడే అల్పుడి నుండి ప్రశాంతంగా మాట్లాడే సజ్జనుడి వరకు కంచూ బంగారం పోలిక ద్వారా వేమన మనకు అందించిన ఈ లోతైన విశ్లేషణ నిజంగా ఆలోచింపజేస్తోంది.
ఈ విశ్లేషణను ముగించే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక ప్రశ్న ఉంది.
చెప్పండి.
ఈ పద్యం ఇతరులను అంచనా వేయడానికి మాత్రమేనా, లేక మన మాటలను, మన ప్రవర్తనను మనమే సమీక్షించుకోవడానికి ఒక అద్దం లాంటిదా?
ఆ మంచి ప్రశ్న.
మన చుట్టూ ఉన్న ఈ సమాచార ప్రపంచంలో మన మాటలు కంచులా మోగి కేవలం శబ్దాన్ని పెంచుతున్నాయా, లేక కనకంలా మౌనంగానే తమ విలువను కలిగి ఉండి సారాన్ని పంచుతున్నాయా?
వేమన మన ముందు ఉంచిన ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.